పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో మేడ్చల్ mla malla reddy పాల్గొన్నారు. పీర్జాదిగూడ బీఆర్ఎస్ నూతన కమిటీకి నియామక పత్రాలను అందించారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు malla reddy అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ వెంకట్రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలకు మా పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళందరూ పోయినందుకు, సెక్రటరీ పోయినందుకు కొత్తగా మేము ఎన్నుకోబడ్డాము. మా రవీందర్ కానీ పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు కొత్తగా పీర్జాదిగూడ కార్పొరేషన్, అదే మాదిరిగా రఘునాథ్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అన్ని సంఘాలకు అన్ని కూడా యూత్ కమిటీలను కూడా అన్ని ఎన్నుకుంటున్నాము. పెద్ద ఎత్తున 4 నెలలనే 100 రోజులనే కాంగ్రెస్ పార్టీ మట్టాష్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకు అంత ముఖం మార్చి ప్రజలకు కూడా తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ నా 100 రోజులలో ఇంత మోసం చేస్తుందా, ఇన్ని గ్యారెంటీలు అన్నారు, 13 గ్యారెంటీలు అన్నారు, 6 గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసిపోయింది. రెండు జాతీయ పార్టీలు కూడా ప్రజలకు మోసం చేసిండ్రు, ప్రజలకు నమ్మకం లేకుండా అయిపోయింది. వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు కూడా ఓటు అడిగే హక్కు లేదు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందంటే మా కేసీఆర్కే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే ఉంది.